శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పొంగూరు నారాయణ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతున్నానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
పొంగూరు నారాయణ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
ఎత్తరా జెండా తెలుగుదేశ పార్టీ మన కండాదండ.
ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండదండ. చూపర అండా, చూపించర అండా, పొంగూరు నారాయణ మన కండదండ. భయపడి బతికిన బతుకుల కండ, పార్టీయే ప్రాణమనే కార్యకర్తల.
నెల్లూరులో ఎగరాలి పసుపు జెండా, నారాయణ గారే ప్రజల కండా దండ. నెల్లూరులో ఎగరాలి పసుపు జెండా, నగరంలో తెలుగుదేశ సైకిల్ గుర్తుండాలి ప్రతి గుండె నిండా. ఎత్తర జెండా, ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండా దండా. చూపర అండా, చూపించర అండా, పొంగూరు నారాయణ మన కండా దండా. ఆంధ్రదేశమంతటా పొంగూరు నారాయణ ప్రగతి పద బాటలో అలు పెరుగని శ్రామికుడు,
ప్రగతి పద బాటలో అలుపెరుగని శ్రామికుడు.
విద్యార్థుల చదువులు చెప్పినాడు ఒకనాడు, రాజకీయ పాఠాలు చెబుతాడు ఈనాడు,
రాజకీయ పాఠాలు చెబుతాడు ఈనాడు.
కదిలి వస్తున్నాడు సమరానికి, పసుపు జెండ సైన్యమై రణరంగానికి. ప్రత్యర్థుల గుండెల్లో సింహ స్వప్నమతడు,
అభివృద్ధి సాధకుడు, ప్రజల మేలు కోరువాడు. నారాయణ రావాలి, నారాయణ గెలవాలి, నగర రూపురేఖ మార్చ నారాయణ కావాలి. నారాయణ రావాలి, నారాయణ గెలవాలి, నగర రూపురేఖ మార్చ నారాయణ కావాలి.
పురపాలక శాఖ పదవి చేసిన ఘనుడు, నగరంలో ఎల్లిడి వెలుగు చూపిన సూర్యుడు,
నగరంలో ఎల్లిడి వెలుగు చూపిన సూర్యుడు.
నెల్లూరు నగర ప్రజల ప్రతి ఇంటి బంధమై నిరుపేదల గుండెల్లో కొలువై.